ఇది ఇలాంటి బిర్యానీ కదండి మనకు కావాల్సింది. ఈ బిర్యానీ తినడం కోసం నేనైతే దగ్గర దగ్గరగా ఇరవై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశానండి. అంత బాగుంటుందా అంటారేమో, చెప్తా చెప్తా ఆ బిర్యానీ గురించి ఆగండి. వచ్చింది బిర్యానీ కోసమైనా సరే ఏదో ఒక స్టార్టర్ తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. అందుకే ముందు రాగానే గుండమ్మ గారి చేప వేపుడు చెప్పానండి. చేప తినే వాళ్ళకైతే పండగేనండి, మామూలుగా లేదు ఇది. అసలు ఇది చూడండి, ఇలాంటిది ఎప్పుడైనా విజయవాడలో చూసారా మీరు? అసలు చూసుండ్రు, ఎందుకంటే ఇక్కడ తప్ప ఎక్కడా దొరకదు ఇది. ఇదైతే గ్లాస్ లో తెస్తారండి, నాకైతే భలే నచ్చుతుంది. దీని పేరు గ్లాస్ స్టిక్ చికెన్ అండి. చూడడానికే కాదు, తింటే కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటది. మీకు బటర్ నాన్ తెలుసు కానీ హనీ నాన్ ఎప్పుడైనా తిన్నారా? అది ఇదేనండి. నాన్ మీద ఫుల్ గా హనీ లోడ్ చేసి తీసుకొస్తారు. పెద్దోళ్ళే కాదండి, చిన్న పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి, అంత బాగుంది ఇది. ఇక నెక్స్ట్ మన ఫేవరెట్ బెజవాడ రాయల్ బిర్యానీ. నాలాగా లైట్ గా తినే వాళ్ళైతే నలుగురు తినొచ్చు, లేదు ఇరక్కుమ్మేద్దాం అనుకుంటే ముగ్గురికి సరిపోతుంది ఫుల్ గా. ఈ బిర్యానీలోకి మనకి చికెన్ తో పాటు మటన్ కేమా, ప్రాన్స్ వస్తాయండి. ఎవరైతే తినాలనుకుంటే అది తినొచ్చండి హ్యాపీగా. నేనైతే ముందు మొత్తం మూడు నాన్ వెజ్ పెట్టించేసుకుని తర్వాత బిర్యానీ రైస్ పెట్టించుకున్నాను. వేడి వేడిగా ఉందండి బిర్యానీ, అసలు వాసన అయితే అద్దరిపోయింది. ఇక ముందైతే నా అలవాటు ప్రకారం ఒక రెండు ముద్దలు తిన్నానండి ఫస్ట్. తర్వాత మనకి ప్రాన్స్ అంటే మహాప్రాణం కదా, రొయ్యి కొన్న మసాలా కలుపుకొని తింటే సూపర్ ఉందండి. ప్రాన్స్ సైజు కూడా చాలా పెద్దదే. ఇది తిన్న వెంటనే చికెన్ కూడా కలుపుకొని తిన్నాను. తర్వాత కొద్దిగా బిర్యానీ సైడ్ కి తీసుకొని బిర్యానీలో మటన్ కేమా బాగా కలిపి ఒకే ఒక్క ముద్ద తిని తర్వాత అదే మటన్ కేమా బిర్యానీలో నిమ్మకాయ పిండి ఉల్లిపాయతో తింటే ఉందండి నా సామిరంగా. ఈ రెస్టారెంట్ మన Vijayawada railway station bus stand కి చాలా దగ్గరగానే ఉంటుందండి. రెస్టారెంట్ పేరు దక్షిణ రుచులు, గూగుల్లో కొట్టినా వస్తుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి అర్ధరాత్రి టూ ఓ క్లాక్ వరకు ఉంటుందండి ఈ రెస్టారెంట్.